అందరికీ నమస్కారం. Welcome to news local. Ambedkar Konaseema జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కపిలేశ్వరం మండలం కేదార్లంక గ్రామంలో దైవ దర్శనానికి వచ్చి ఇద్దరు యువకులు అనంతలోకాలకు చేరారు. గోదావరిలో స్నానానికి దిగి వారు మృతి చెందారు. మండపేటకు చెందిన దాసరి సాయిరాం, మొండెం రాంబాబులను పోలీసులు మృతులుగా గుర్తించారు. సుదీర్ఘ గాలింపు అనంతరం దొరికిన మృతదేహాలను పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మండపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. బీఆర్ఓ ఫిర్యాదు మేరకు అంగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నదిలోతు తెలియకపోవడంతో ఈ ఘటన జరిగినట్టు స్నేహితులు చెబుతున్నారు. అయితే వరుస సంఘటనలతో లంక గ్రామాల ప్రజలు ఉలిక్కిపడుతున్న నదిలోతు ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో అధికారులు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడంపై పలు విమర్శలు తావిస్తుంది.
ఆగమ్మా, సరిపోతావు. ఇంకో గేలం ఇక్కడ ఒకటి.
వెళ్ళిపోతుంది
ఏంటి అంత లూజుగా కడుతున్నారేంటి రాళ్ళు? వద్దు, ఇంకా దగ్గర కట్టాలి.
దాని మైండ్ ఇప్పుడు కదండి.